పదవ గట్టు మల్లన్న గిరి ప్రదక్షిణ. మంచి వర్షంలో బాగా వర్షాలు పడాలండి. కుంటలు, చెరువులు, వాగులు, వంకలు నిండిపోవాలి. బ్రహ్మాండమైన జలసిరి అంటాం మనం. రైతు సుభిక్షంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలి. పాడి పంటలు బాగా పండాలి. రైతులు ఈ దేశానికి చాలా ముఖ్యమండి. గట్టు మల్లన్న కోరేది ఒకటే, ఈ దేశంలో రైతు సుఖంగా, శాంతిగా, సమృద్ధిగా ఉండాలి, మంచి పంటలు పండించాలి. ఇదిగో పదవ గిరి ప్రదక్షిణ అద్భుతంగా కొనసాగుతోంది. మంచి వర్షం, ఎక్కడ చూసినా సెలయేరు, పచ్చటి వాతావరణం, ఏమి ఆనందం. జై శ్రీరామ్.
ఈ నీళ్ళు చూపించండి కింద పారేటి.
అనుభూతి अच्छा है भाई।
అరే
ప్రకృతి మీ తల్లి ఒడిలో విహరించినట్టుగా ఉంది పరిస్థితి.
అసలు ఈ అనుభూతి మనం అంటే కావాల్సిన డబ్బులు పెట్టినా దొరకదు.
మీరు రాఘవేంద్ర గారు, రాఘవేంద్ర గారు.